వృశ్చిక రాశి వారికి అక్టోబర్ 26 ఆదివారం రోజు దినఫలితాల ప్రకారం రేపటి రోజున జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవత ఆరాధన చేస్తే మీకు అనుకూలంగా కలిసి వస్తుంది, అలాగే మీ అదృష్ట చక్రం ఒక అద్భుతమైన రీతిలో రేపటి రోజున తిరగబోతుందని చెప్పుకోవచ్చు. మీ జీవితంలోకి వస్తున్నటువంటి రేపటి రోజు కేవలం రోజు మాత్రమే కాదండి, ఇది కాలం మీపై జరిపిన పరీక్షకు ముగింపు అని కూడా చెప్పుకోవచ్చు. మరియు మీ ఉన్నత స్థితికి ఆరంభం. కత్తుల లాంటి విమర్శలు, విషం వంటి కుట్రలు, చీకటిని పోలిన నిరాశ వీటిని బద్దలు కొట్టుకొని ఇప్పుడు మీ ముందుకు రాబోతున్నాయి. విశ్వం మీకు ఇచ్చే ఊహించని వరాలు, అవి మీరు ఆశించిన స్థాయి మరియు మీ విరోధులు కళ్ళు చెదిరేలా చేసే విజయం. అయితే మీ మంచి సమయం వెనుక మిమ్మల్ని పాతాళానికి లాగే కొన్ని దుష్ట శక్తులు ఇంకా వేచి ఉన్నాయి. ఈ శక్తివంతమైనటువంటి కాలాన్ని ఎలా ఎదుర్కోవాలి, ఏ దేవత ఆరాధన చేస్తే మీకు అనుకూలంగా ఉంటుంది, అలాగే ఈ ఒక్క విషయాన్ని దాచకుండా కీలకమైన సత్యాలను ఇప్పుడు వివరిద్దాం. ఇది మామూలు సిద్ధాంతం కాదండి, అనేక మంది జ్యోతిషుల నుండి సేకరించి మీకు అందిస్తున్నటువంటి ఈ రహస్యం అనమాట. అంటే ఒక ముఖ్యమైన రహస్యం అనమాట ఇది. కాబట్టి వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా వినండి. పూర్తిగా వింటేనే ఏం చెప్తున్నామనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో నచ్చితే ఇంకొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా వృశ్చిక రాశి వారు చూసినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. ఇప్పుడు వృశ్చిక రాశి వారి దినఫలితాల గురించి మనం పూర్తిగా తెలుసుకుందాం. ముందుగా మనం ఈ వృశ్చిక రాశి వారి యొక్క అంటే వీరు వేసే ప్రతి అడుగు ఖచ్చితంగా బంగారం అవుతుందండి. ఇక అదృష్టం మీకోసం వేచి చూడదనమాట. మీరు దాన్ని మీ ఆధీనంలోకి తెచ్చుకుంటారని కూడా చెప్పుకోవచ్చు. ఈ యొక్క వారి స్వభావం ఏ విధంగా ఉంటుందంటే ఎవరిని కూడా బాధ పెట్టకూడదు, ఎవరిని కూడా అవమానపరచకూడదు, అందరితో బాగుండాలి అనేటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారనమాట. అలాగే చిన్నతనం నుండి మీకు ఎదురైన కష్టాలు, అవమానాలు మామూలువి కాదనమాట. సమాజము, చుట్టాలు మిమ్మల్ని చిన్న చూపు చూసిన ప్రతి చూపు, అవమానించిన ప్రతి మాట మీ హృదయంలో గుచ్చుకున్న కత్తుల లాంటి గాయాలు. ముఖ్యంగా చెప్పుకున్నట్లయితే నువ్వు దేనికి పనికిరావు, సామర్థ్యం లేనివాడివని సొంత కుటుంబంలో ఉన్నవారు ఎగతాళి చేసినటువంటి మాటలు మీ ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీశాయండి. ఇప్పటికి మీలో ఉన్న గొప్ప నైపుణ్యాలను గుర్తించకుండా సమాజం మిమ్మల్ని అదే పాత అభిప్రాయంతో, అనుమానంతో చూస్తూనే ఉంది. కానీ ఈ నిర్లక్ష్యమే మీలో ఒక ఓటమి లేని శక్తిని దాచి ఉందని కూడా చెప్పుకోవచ్చు. పట్టుదల అనే కవచం, బాధ్యతల భారం ఈ రాశి యొక్క అత్యంత ముఖ్యమైన లక్షణం. మీ నిబద్ధత మరియు కష్టపడే గుణం, ఇతరుల బాధను చూసి తట్టుకోలేని మనసు మీదనమాట. అందుకే మీరు తప్పకుండా అనేక బాధ్యతలను మీ భుజాలపై వేసుకున్నారు. కష్టాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి అండగా నిలబడ్డారని కూడా చెప్పుకోవచ్చు. మీ కుటుంబం కోసం ఒక సేవకుడిలా నిరంతరం శ్రమించారు. కానీ మీకు దక్కింది ఏమిటి? మిమ్మల్ని కేవలం వారి స్వార్థానికి ఉపయోగించుకుంటున్నారు. పని పూర్తయ్యాక మీ నిజాయితీని, మంచితనాన్ని మర్చిపోయి తిరిగి మీపైనే నిందలు వేశారు. మీ శ్రమను దోచుకొని కృతజ్ఞతలకు బదులుగా మోసం చేయబోతున్నారు. ఈ నిరంతర త్యాగం, దాని వెనక ఉన్న వేదన మీ ఒక్కరికే తెలుసు. అద్భుతమైన పట్టు, అలాగే అపారమైన శక్తి. నిజానికి ఈ యొక్క వృశ్చిక రాశి వారికి దేవుడిచ్చినటువంటి అతి పెద్ద వరం అని కూడా చెప్పుకోవచ్చు.
ఈ పట్టుదల, లక్ష్యంపై దృష్టి మీరు మామూలుగా వ్యక్తులు కాదండి. మీ ఆలోచన విధానం, మీ సృజనాత్మకత, సమస్యలను విశ్లేషించే శక్తి అందరికన్నా ఎన్నో రెట్ల ఎక్కువ ఫలితాన్ని మీకు తప్పకుండా ఇస్తుంది. అలాగే ఏదైనా సరే మీకు రేపటి రోజున భయపడని అవసరమే లేదండి. మీ అత్యున్నత తెలివితేటలు కొన్నిసార్లు అతిగా ఆలోచించడానికి కూడా కారణం అవుతూ ఉంటాయి. దానివల్ల ముఖ్యమైన పనులు వాయిదా పడతాయన్నమాట. తర్వాత చూద్దాం అనే ఆలస్యతత్వం ఈ మీ లక్ష్యంపై ఉంచాల్సిన శ్రద్ధను వేరే అనవసరమైన విషయాలపై పెట్టడం మీ శక్తికి తగ్గిస్తుంది. మీ సామర్థ్యాన్ని పూర్తి స్థాయిలో ఉపయోగించకుండా అదృష్టాన్ని మీ వైపు లాక్కునే బదులు ఆలస్యం చేసి మీ విజయాన్ని మీరే ఆపుకుంటున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఈ రాశిపై అత్యంత సన్నిహితుల కుట్ర జాగ్రత్త అవసరమండి. ఈ యొక్క వృశ్చిక రాశి వారు సహజంగానే అత్యంత తెలివైన, నిస్వార్థమైనటువంటి సేవ చేసే మరియు బాధ్యత గల దృక్పథం కలిగిన వారని కూడా చెప్పుకోవచ్చు. పట్టుదల, విజయం మరియు మంచి పేరు సమాజంలో గౌరవాన్ని పెంచుతాయని కూడా చెప్పుకోవచ్చు అనమాట. వీరి జీవితంలో అభివృద్ధిని మరియు కీర్తిని తట్టుకోలేని కొందరు వ్యక్తులు మిమ్మల్ని నాశనం చేయడానికి రేపటి రోజున తప్పకుండా మీకు తారసపడతారు. అటువంటి వ్యక్తులున్న ప్లేస్లో మనం జాగ్రత్తగా ఉండాలి. ఒకసారి దెబ్బతిన్న తర్వాత అటువంటి వ్యక్తులతో స్నేహం అనేది చేయకూడదు. అలాగే ఈ కుట్రదారులు ఒక భార్య, భర్త కావడం గమనార్హం. మీ కుటుంబంలో సభ్యులలో ఒకరు కావచ్చు అనమాట. మీ బంధువులు కావచ్చు, లేదా మీ వృత్తిపరమైన ఎదుగుదలను చూసి అసూయపడేవారు కావచ్చు. వారు ఎప్పుడెప్పుడు కష్టాల్లో పడతారా, నాశనమైపోతారా, ఆస్తి పోగొట్టుకొని పేదవారిగా ఎప్పుడు మారతారా అని ఎంతో కాలంగా ఎదురుచూస్తూ దానికి కావలసినటువంటి పన్నాగాలు పన్నుతున్నారండి. ఈ క్లిష్ట సమయంలో ఈ యొక్క వృశ్చిక రాశి వారు మనోధైర్యాన్ని కోల్పోకుండా అత్యంత జాగ్రత్తగా వ్యవహరించాల్సినటువంటి సమయం ఇది. కుట్రదారులను గుర్తించడం మరియు వారిని అసలు లక్ష్యాలను మీపై కుట్ర పన్నుతున్న భార్యాభర్తలు మీ అత్యంత దగ్గర వ్యక్తులలో ఉండే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే ఈ రహస్యాలు, బలహీనతలు మరియు ఆర్థిక విషయాలు బాగా తెలిసిన వారే ఇంత పకడ్బందీగా ప్రణాళికలను అమలుపరచగలరు. కాబట్టి వారి ప్రధాన లక్ష్యం కేవలం మీ వ్యక్తిగత పతనమే కాదు, మీ ఆస్తి, హోదా మరియు గౌరవాన్ని దొంగలించడం లేదా నాశనం చేయడం, మీ ఆర్థిక నిర్ణయాలపై నిఘా పెట్టి తప్పులు చేసేలా ప్రోత్సహించడం, కుటుంబంలో పెద్ద గొడవలు సృష్టించడం లేదా పనిచేసే చోట మీపై నిందలు వేయడం వంటి వాటి ద్వారా మీకు మానసిక ఒత్తిడి పెంచాలని చూస్తూ ఉంటారండి. అటువంటి వ్యక్తులు ఎవరైనా సరే ఉన్నట్లయితే తగు జాగ్రత్తలు పాటించడం చాలా మంచిదన్నమాట. అయితే ఇటువంటి వ్యక్తులు మిమ్మల్ని ఎప్పుడెప్పుడు బాధ పెట్టాలని, కించపరచాలని, అవమానపరచాలని, అగౌరవపరచాలని, మీరు కింద పడిపోతే చూసి సంతోషించాలనేటువంటి వ్యక్తులు చాలా చాలా మంది ఉన్నారని కూడా చెప్పుకోవచ్చు అనమాట. మీ చుట్టూనే తిరుగుతూ ఉంటారు, మిమ్మల్ని నమ్మించి మోసం చేస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తులతో తగు జాగ్రత్త పాటించండి. ఈ ప్రయత్నం చేస్తుంది ఒక స్త్రీ, కానీ ఆమె మీకు ఎంతో సన్నిహితురాలైనప్పటికీ మీకు అనుకునేలా ఆమె మీ భార్య కాదు, మీ సోదరి కాదు, తల్లి కాదు. ఆమె ఒక బయట వ్యక్తి. మీపై ఉన్న అంతులేని ప్రేమాభిమానం ఆమెను ఈ గొప్ప సంకల్పం వైపు నడిపించిందండి. ఒక స్త్రీ అనేవారు ఆమె ఎప్పటి నుండో మీకు మంచి జరగాలని, మీ జీవితంలో శుభం కలగాలని నిరంతరం శ్రమిస్తుందన్నమాట. అయితే ఆమె చేస్తున్నటువంటి కృషి ప్రతిసారి ఏదో ఒక అదృశ్య శక్తి మరియు ప్రకడ్బందీగా అల్లినటువంటి కుట్రలు ఆమె ప్రయత్నాలను మీ వరకు చేరనీయకుండా అడ్డుకుంటున్నాయండి.
ఆ అదృష్టం మీ దగ్గరికి వచ్చి మళ్ళీ వెనక తిరగబోతుందన్నమాట. ఈ అంతు చిక్కడి అడ్డంకుల వెనుక ఎవరున్నారు? ఆ స్త్రీ యొక్క ప్రయత్నాలు ఎందుకు వృధా అవుతున్నాయి? ఇది ఒక మిస్టరీ. కానీ ఒక అంతు చిక్కనటువంటి అడ్డంకులు మరియు నిరాశ ఇకపై ఉండబోవన్నమాట. రాబోయే రోజుల్లో ఒక కీలకమైన మార్పు తప్పకుండా రాబోతుంది. ఒక స్త్రీ చేసిన ప్రయత్నాలకు అడ్డుపడుతున్న ఆ కుట్రల వల్ల తెగిపోతుందన్నమాట. ఆమె యొక్క పవిత్రమైన కోరికలు మరియు శక్తివంతమైన కృషి ఎట్టకేలకు మీకు అదృష్టాన్ని వరదలా తెచ్చిపెడుతుందని కూడా చెప్పుకోవచ్చు అనమాట. అలాగే రేపటి రోజున ఎప్పుడు కూడా మీ కులదేవతను మీరు మర్చిపోకండి. ఈ యొక్క రాశివారి కులదేవతను పూజించడం, కులదేవత అనేవారు వంశ పరంపర మరియు కుటుంబాల మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఈ యొక్క వృశ్చిక రాశిలో పుట్టినటువంటి ప్రతి వ్యక్తి తమ వంశానికి చెందినటువంటి కులదేవతను తెలుసుకొని పూజించడం అత్యంత అవసరం. కులదేవత అనేవారు మీ వంశం యొక్క మూల శక్తి. ఆమె మీ కుటుంబానికి తరతరాలుగా శక్తిని, రక్షణను అందించే కేంద్ర బిందువు. ఒకటి, మీ కులదేవత ఎవరో తెలుసుకోండి. మర్చిపోయిన బంధాన్ని పునరుద్ధరించండి. ఆధునిక జీవనశైలిలో ఉద్యోగం కోసం సొంత ఊళ్ళను వదిలి దూర ప్రాంతాలకు వెళ్ళడం వల్ల చాలా కుటుంబాలు తమ కులదేవత యొక్క ఆరాధనను పూర్తిగా విస్మరించారు. కొంతమందికి అసలు కులదేవత ఎవరో కూడా, గుడి ఎక్కడ ఉందో కూడా, గుడి ఎక్కడ ఉందో కూడా తెలియకుండా పోయిందనమాట. మీ వంశదేవత ఎవరో తెలుసుకొని పూజించడం మీకు ఈ కార్తీక మాసంలో అత్యంత శ్రేయస్కరం అని కూడా చెప్పుకోవచ్చు. అలాగే రేపటి రోజున మీరు ఆదివారం కాబట్టి ఓం సూర్యాయ నమః అనేటువంటి ఈ నామాన్ని రేపటి రోజున 108 సార్లు లేదా 21 సార్లు తప్పకుండా జపించుకోండి. శని దోషాల ప్రభావం తగ్గడానికి ప్రతిరోజు హనుమాన్ చాలీస పఠించండి. ఆంజనేయ స్వామి ఆలయాన్ని దర్శించి ప్రదక్షిణలు చేయండి. 4 లక్ష్మీ స్తోత్ర పఠనం శుక్రవారం ముఖ్యంగా లేదా ఆదివారం రోజు. ఈ అక్టోబర్ 26 ఆదివారం రోజు ఆర్థిక స్థిరత్వం కోసం మరియు శుక్రుని అనుగ్రహం కోసం మహాలక్ష్మి అష్టకం లేదా కనకధార స్తోత్రాన్ని భక్తితో పఠించండి. ఇంకా ఆదిత్య హృదయం అంటే ఆదివారం తప్పకుండా ఆదివారం రోజు అక్టోబర్ 26 నాడు ఉదయం స్నానం చేసిన తర్వాత సూర్యుడికి నీరుని అర్పించి ఆదిత్య హృదయాన్ని పఠించడం వల్ల ఆరోగ్యం మరియు ఉద్యోగంలో అధికారం తప్పకుండా పెరుగుతాయండి. అలాగే దాన ధర్మాలు చేయడం చాలా మంచిదన్నమాట. నల్లటి వస్తువులు, నల్లటి నువ్వులు, నల్లటి బట్టలు, ఉలువలు మరియు పసుపు రంగు వస్తువులు, శనగలు, పసుపు వస్త్రాలు పేదవారికి లేదా వృద్ధులకు దానం చేయడం వల్ల అంతా కూడా మంచి జరుగుతుందండి. శివారాధన ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఆరాధ్య దైవమైన శివుడికి తప్పకుండా రేపటి రోజున మీరు లేకుంటే సోమవారం రోజున అభిషేకం చేయడం వల్ల మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. గ్రహ దోషాలన్నీ కూడా తొలగిపోతాయన్నమాట. ఇంకా రేపటి రోజున మీకు వీలైతే కనుక సహాయం చేయడం వలన శనిదేవుడి కరుణ కూడా లభిస్తుందండి. ఎప్పటికైనా సరే మనం పేదవారికి కానీ లేకుంటే అవసరార్థులకు కానీ ఎవరైనా సరే అవసరంలో ఉన్న వారికి కానీ సహాయాన్ని అందించినట్లయితే ఆ శని భగవానుడు ప్రసన్నుడవుతాడండి. ఇంకా మాంసాహారం, మద్యం సేవించడం పూర్తిగా మీరు మానివేయాలన్నమాట. ఈ కార్తీక మాసంలో అసలు అటువంటి పనులు చేయకూడదు.
ప్రతిరోజు కూడా ఉదయం లేదా సాయంత్రం కనీసం 15 నిమిషాలు ప్రశాంతంగా కూర్చొని ధ్యానం చేయడం వల్ల మానసిక ప్రశాంతత అయితే లభిస్తుందండి. ఈ వృశ్చిక రాశి వారికి చూశారు కదండి, రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మీరు ఈరోజు ఈ వీడియోలో తెలుసుకున్నారని అనుకుంటే సెలవు తీసుకుంటున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.